హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు కనుక నా వీడియోస్ ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు గోల్డ్ అప్డేట్స్. ఈరోజు twenty two carats gold rate, twenty four carats gold rate and ఈ రెండు రాష్ట్రాల్లో silver rates and gold designs updates వస్తూ ఉంటాయి. గోల్డ్ మోడల్స్ కూడా ఉన్నాయి. మన ఛానల్ అయితే ముందుగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Please share, subscribe and like. చూడండి friends, gold designs and silver designs కూడా పట్టీలు అన్నీ పెట్టడం అయితే జరుగుతుంది. Please subscribe my channel, please support my channel.